Telagana ముఖ్యమంత్రి కేసీఆర్ కు కంటి ఆపరేషన్ జరగనుంది. ఢిల్లీలో సోమవారం కేసీఆర్ కు డాక్టర్లు కంటి ఆపరేషన్ నిర్వహించనున్నారు. కుడి కంటిపై పొర ఏర్పడి సీఎం kcr చూపు కాస్త మందగించడంతో దానిని తొలగించడానికి ఆపరేషన్ చేయనున్నారు డాక్టర్లు. గత నెలలో kcr ఢిల్లీకి వెళ్లిన సంగతి తెలిసిందే. అప్పుడు ఆయన ఆపరేషన్ చేయించుకోవాలని అనుకున్న ఆపరేషన్ అవసరమా లేదా మందులతో తగ్గిపోతుందా అన్న సందేహంతో డాక్టర్లు ఆపరేషన్ వాయిదా వేశారు. తాజాగా కేసీఆర్ కు కంటి పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు ఆపరేషన్ చేయాలని సూచించడంతో kcr కూడా అంగీకరించినట్లు తెలుస్తోంది. కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా kcr ఉన్న సమయంలో ఢిల్లీకి చెందిన కంటి డాక్టర్ సచ్దేవ్ ఆయనకు ఆపరేషన్ చేశారు. ఇప్పుడు కూడా ఆయననే చేస్తారని తెలుస్తోంది. ఆపరేషన్ తర్వాత రెండు మూడు రోజులు kcr విశ్రాంతి తీసుకోనున్నారు. నెలాఖరు వరకు సీఎం ఢిల్లీలోనే ఉంటారని సమాచారం. ఈ నెల ముప్పైవ తేదీన అర్ధరాత్రి పార్లమెంటు సెంట్రల్ హాల్లో gst అమలు వేడుకలను ఘనంగా నిర్వహించాలని కేంద్రం నిర్ణయించింది. ఈ వేడుకల్లో పాల్గొన్న తర్వాతే kcr హైదరాబాద్కు రానున్నారని తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.